ఏంటి ఇదంటే ఏంటి?
Fruit market start చేస్తున్నా నేను సాయంత్రం మొత్తం.
Good morning sir.
Good morning, good morning. How are you?
ఇప్పుడు గుడ్ మార్నింగ్ ఆరా.
ఎందుకు వచ్చినావు నాయన?
కాదు.
ఎన్ని ఎకరాలు వేసినావు? తొమ్మిదిన్నర. ఎందుకు
పక్కన
అయిందా? ఎంత అక్కడ ఎంత చేస్తుంది?
అక్కన్నపేటలో థర్టీ త్రీ ఎకర్స్.
వంద ఎకరాల పైన అంటే నలభై ఎకరాలు.
వన్ ఎకరా
అయితే కొన్ని చాలా పోయినాయి నేను, ఎందుకంటే మొత్తం నేను మేడం ఏమంటుంది, క్వశ్చన్ దానికి ఎట్లా రాయాలి మేము అంటే అదే అదే విషయం జరిగింది.
పోషణ రాయరు కదా, వాళ్ళకు కూడా ఒక నౌకరీ చేసుకోవాలి కదా. నేను అన్ని చెప్పినా నాన్న రేపు పొద్దున ఇబ్బంది పెట్టి మనం అట్లా కుమారావు గారు అన్న ఇరిగేషన్ చేస్తున్నది ఎంత?
ఇప్పుడు ఆ రోజు నాలుగు మిషన్లు దింపితే
Maybe horticulture or agriculture whatever it may. ఇంకా లెఫ్ట్ ఓవర్ ఎంత ఉంది, దాన్ని చేయడానికి యూటిలైజేషన్ చేయడానికి ఏది అని అడగడానికి ఒక్కసారి ఐడియా ఉంటే చెప్పు, లేకపోతే తర్వాత తెలుసుకోవాలని చెప్పు.
కల్టివేబుల్ ల్యాండ్ అరౌండ్ అక్కన్నపేట మండలం మొత్తంలో ఫార్టీ ఫైవ్ థౌసండ్ ఎకర్స్ ఉంది సార్.
కల్టివేబుల్
కల్టివేబుల్ కానీ కల్టివేట్ అవుతుంది around thirty eight thousand acres cultivate అవుతుంది సార్.
నలభై ఐదు వేల ఎకరాలు వ్యవసాయ యోగ్యానికి భూమి ఉంది. ముప్పై ఎనిమిది వేలు అవుతుంది, ఏడు వేలు అవుతలేదు. ఎందుకైతే చేయమని చెప్పాలి వాళ్ళందరూ రైతులు. అటు వేస్ట్ కాదు చేయకండి.
గుట్టలు ఉంది, అది ఫారెస్ట్ ఏరియా ఉంది, అది కొంచెం క్లియర్ చేస్తే అవుతుంది, లేకపోతే కష్టం sir.
How can use that agriculture? ఇవన్నీ గవర్నమెంట్ ల్యాండ్స్ అన్నీ ఐడెంటిఫై చేయి.
సార్, ఇది చూడు.
సరే, వర్షం ఇప్పుడు పడ్డది, చాలా ఎందుకు వచ్చింది? ఇది అగ్రికల్చర్ మన బోరు why చలి రెండు మూడు రోజులు రావడం వల్ల వచ్చింది అంటే what is reason?
పోయినా
చలి వల్ల.
అంటే లోపల బియ్యం గియ్యం తినేస్తుంది అది.
తినేస్తే మందు కొట్టేస్తే అది అయిపోయింది.
జిల్లా అక్కన్నపేట మండలం పంతులు తండాలో మొన్నటి వడగండ్ల వాన వల్ల వరి పంటకు నష్టం జరిగింది. ఇప్పటికే జిల్లా కలెక్టర్ గారి ఆదేశం, ప్రభుత్వం ఆదేశం మేరకు వ్యవసాయ అధికారులు వచ్చి ఇక్కడ దీనికి సంబంధించినటువంటి రిపోర్ట్ చేయడం జరిగింది. ఇది అకాల వర్షం వల్ల జరిగిన నష్టం. దీన్ని ఎవరు కూడా పూడ్చలేకపోయినా ప్రభుత్వం తరఫున ఎకరానికి పదివేల రూపాయలు ఇవ్వడానికి నిర్ణయం చేయడం జరిగింది. ఎక్కడైనా తెలంగాణ వ్యాప్తంగా, ముఖ్యంగా ఉత్తర తెలంగాణలో వడగండ్ల వాన వల్ల కొంత హార్టికల్చర్ క్రాప్ కానీ, మిర్చి క్రాప్ కానీ, ప్యాడీ క్రాప్ కానీ డ్యామేజ్ అయింది. తప్పకుండా అన్ని వ్యవసాయ శాఖ తరఫున లెక్కలు తీయమన్నాం. వీలైన తొందరలో వాళ్ళకి నష్టపరిహారం కట్టిస్తాం. అదేవిధంగా ఇది ప్రకృతి వైపరీత్యం, దీనికి సంబంధించి భవిష్యత్తులో యాక్చువల్గా ఇన్సూరెన్స్ సంబంధించిన ఇష్యూ నడుస్తూ ఉంది. అదంతా అయినట్టయితే ఇక్కడ ఇబ్బంది లేకుండా ఉండేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఏది ఏమైనా ఈరోజు ప్రభుత్వం తరఫున వారందరికీ కూడా ధైర్యాన్ని ఇస్తూ మరి ఇటువంటి నష్టానికి వీలైనంత వరకు సాయం చేసే ప్రయత్నం చేస్తాం రాబోయే కాలంలో కూడా అని తెలియజేస్తూ, ఈ ప్రాంతం అంతా ఒకవేళ భవిష్యత్తులో గౌరవెల్లి నీళ్ళు వచ్చినట్టయితే ఇంకా మరింత ఇరిగేషన్ ఏరియా దాదాపు ఈ మండలంలో నలభై యాభై వేల ఎకరాల వ్యవసాయ యోగ సాగ్యం అవకాశం ఉన్నటువంటి భూమి ఉంది. వ్యవసాయ యోగ్యమైనటువంటి సాగు భూమికి అవకాశం ఉంది. కానీ ఇప్పుడు దాదాపు ముప్పై ముప్పై ఎనిమిది వేల ఎకరాలు మాత్రమే అవుతా ఉంది. మిగతా అంతా కూడా మోటివేట్ చేసి అగ్రికల్చర్ శాఖ అధికారులతో రైతు వేదికల వారిగా మీటింగ్ పెట్టి ఈ ప్రాంతంలో ఒక ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీ వచ్చింది కాబట్టి ఆయిల్ ఫామ్ పెట్టడం కానీ, ఇతరత్ర హార్టికల్చర్ క్రాప్స్ కానీ, కూరగాయల పెంపకానికి కూడా కొంత ప్రోత్సాహం దగ్గరనే.